ప్రేక్షకులు నమస్కారం. ఇది అనంత పద్మనాభ స్వామి గుడి. ఇది పుప్పాలగూడ ల్యాంకోయిల్స్కి, పుప్పాలగూడ గ్రామానికి చాలా దగ్గరలో కొండ పైన ఉంటుంది. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. దీన్ని చాలా తక్కువ మందికే తెలిసి గుడి. ఇప్పుడు కొంతమంది చూసుంటారు, కొంతమంది చూసుంటారు. చూడని వాళ్ళకి ఇంకా చూపించడం కోసం మేము ఈ దేవ ఈ దేవస్థానానికి వచ్చాము. ఇప్పుడే ఇంకా వర్క్ జరుగుతూ ఉంది. చూడండి, అందరూ పని వాళ్ళందరూ పనిచేస్తున్నారు. దేవాలయానికి సంబంధించి కొత్త గుడిని కట్టడానికి రకరకాల కార్మికులు అందరూ కష్టపడి పనిచేస్తున్నారు. అలానే చుట్టుపక్కల చూడండి, ఒకప్పుడు ఏమీ లేని ఈ గ్రామం ఎన్నో ఎత్తైన భవంతుల మధ్య అలా ఈ కొండ ప్రాంతాన్ని ఆహ్లాదకరంగా తీర్చిదిద్దారు. అలాగే చెప్పుకోదలసింది ఇక్కడ కూర్మావతారంతో కూడిన కొండ. అది న్యాచురల్గా వచ్చింది. నిజంగా ఆ భగవంతుడి సృష్టి ఏంటో తెలియదు. మీరు చూడండి, అలా అచ్చంగా ఆ రాయి కూర్మావతారంగానే నిలబడింది. చూడని వాళ్ళు ఎవరైనా సరే ఈ దేవస్థానానికి వచ్చి చూసి ఈ దేవస్థానానికి సహాయపడే విధంగా ఉంటారని నేను సపరేట్గా వీడియో చేశాను. మీ అందరూ ఈ దేవస్థానానికి వచ్చి దేవస్థానం వర్కులు జరుగుతున్నాయి కాబట్టి ఇలాంటి వర్కులకి మీ వంతు సహాయం కూడా చేస్తారని ఆశిస్తున్నాను. అనంత పద్మనాభ గుడి ఎంతో ఖర్చుతో ఈ కొండ మీద కడుతున్నారు. దాతలు ఎవరైనా సరే ఇష్టమైన వాళ్ళు ఈ గుడి దగ్గరికి వచ్చి, అలాగే ఆల్రెడీ బోర్డు మీద అన్ని లొకేషన్ కానీ బ్యాంక్ నెంబర్ కానీ పెట్టారు. లేదా స్వయంగా వచ్చి ఇక్కడ ఉన్న పూజారి గారిని కానీ ట్రస్ట్ వాళ్ళని కానీ కలిసి మీకు ఇవ్వాల్సిన దాన ధర్మాలు కానీ మనీ సహాయం కానీ ఏదైనా చేయొచ్చు. ఇక్కడ గోశాల కూడా ఉంది. గోశాలకు కూడా <clears throat> దయచేసి వచ్చేటప్పుడు గోవులకి ఏదైనా ఆహారం కూడా తీసుకురావచ్చు. నాకు మేమే తెలిసి తెలియక పైకి వచ్చాక తెలిసిన ఈ గోవులు ఉన్నాయని. ఈసారి వచ్చినప్పుడు కంపల్సరీగా గోవులకి ఏదో ఒకటి మేము తీసుకొస్తాం. అలాగే నెక్స్ట్ వచ్చే భక్తులు కంపల్సరీగా గోశాలకు కూడా దా అన్నదాన సహాయాలు కానీ లేదంటే దాన ధర్మాలు కానీ డబ్బు రూపంలో కానీ ఇవ్వచ్చు. ఈ నెంబర్లకి మీరు పంపించండి. మనం గుడి దగ్గర ప్రాంతానికి వచ్చాము ఇప్పుడు. ఇందాక అక్కడ కొండల్లో కూర్మావతారం చూసాం. ఇప్పుడు దగ్గ గుడి దగ్గర ప్రాంతానికి వచ్చాం. దేవుడిది అనుకోకుండా మేము వచ్చిన టైంలో ఓపెన్ చేసలేదు. ఇంకొకసారి ఎప్పుడైనా మళ్ళీ వచ్చి కంపల్సరీగా ఆ స్వామివారి దర్శనం కూడా వచ్చేలా చేస్తాను. ఇక్కడ రాసిన సందర్శ వేళలు మీకు కూడా తెలియకపోతే తెలియటం కోసం చెప్పాను అనమాట. ఈ టైమ్స్లో వస్తే ఆయన దర్శనం బాగా అవుద్ది. ఎనీ టైం ఇక్కడికి రావచ్చు, కానీ ఆయన దర్శన భాగ్యం కలగాలంటే అక్కడ దాని మీద ఉన్న దర్శన టైమ్స్ ప్రకారమే రావాలి. ఇది మెయిన్ గుడి. తర్వాత విఠలు విఠలుడు విఠల స్వామి, పాండురంగ విఠల స్వామి కూడా ఇక్కడే ఉంది. దాన్ని కూడా అలా ఇక్కడే ప్రతిష్ఠించారు. ఆ దేవుడి అనుగ్రహంతో మీరందరూ కృపకు ప్రాప్తులు అవుతారని ఆశిస్తున్నాను. కానీ ఈ టైమింగ్స్ ప్రకారం వచ్చినప్పుడే ఈ గుడి దర్శన భాగ్యం జరుగుద్ది. త్వరలో దర్శనం భాగ్యం. త్వరలో గుడిని బాగా అత్యంత సుందరంగా చక్కగా నిపుణులతో విగ్రహాలు అవన్నీ తయారు చేసి ఈ స్తంభాలు కానీ అవన్నీ చూడండి. నిజంగా ఇప్పుడు వర్క్ జరిగేటప్పుడు రావడం కూడా మా అదృష్టమే. ఇలా చేసి త్వరలోనే ప్రతిష్ఠించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ గుడిని సందర్శించి భక్తులుగా మీ కోరికలు తీర్చుకుంటారని మా ఆశ. తప్పక చూడండి. ఇది పుప్పాలగూడ లాంగ్వేజ్ దగ్గరలో ఉన్న అనంత పద్మనాభ స్వామి దేవాలయం. దీనికి కాపలాగా మా ఆంజనేయ స్వామి ఇదిగో ఇక్కడ ఉన్నారు ఆంజనేయ స్వామి, ఆయన్ను కూడా దర్శించుకోవచ్చు. ఆంజనేయుడు అంటేనే ఏ శక్తులు దుష్ట శక్తులు కానీ దగ్గరికి రావు. అలా ఆయన్ని ఓపెన్గా ప్రదర్శించారు. తర్వాత ఆయన కూడా గుడి కడతారని చెప్పారు. అలానే ఇక్కడ ఆహ్లాదకరమైన వేప చెట్టు ఎన్ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రశాంతంగా ఒక రోజు ఇక్కడ గడపడానికి కూడా అనుకూలమైన వాతావరణం ఉంది. తప్పక చూడని వాళ్ళు రాగలరు. మీకు ఆల్రెడీ చెప్పాను కదా చాలా ఆహ్లాదకరమైన వాతావరణం అని. ఎన్నో బిల్డింగుల మధ్య చాలా ఎత్తైన ప్రదేశంలో ఈ కొండ ఎంతో విశాలంగా ఉంటుంది. చక్కని వేప చెట్లు కానీ ఇతర చెట్లు కానీ రకరకాల చెట్ల మధ్య ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈవినింగ్ ఫైవ్ టు సిక్స్ అయితే స్వచ్ఛమైన గాలి, ఇలాంటి గాలి బహుశా ఈ సిటీలో దొరుకుద్దా అన్నట్టుగా ఉంటుంది. ఇలాంటి గాలిని పీల్చాలన్నా, ఈ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని చూడాలన్నా కంపల్సరిగా ఈ హైదరాబాద్ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ని దర్శించాలి. చూడని వాళ్ళని తప్పకుండా వచ్చి దర్శించుకోండి.